Hi hello friends, welcome back to our channel. Manohari అయితే కుట్ర పన్నుతుంది. ఏదో రకంగా ఆడుకుంటూ అంజలి పాపను లోయలో పడేస్తే మొత్తానికి అమర్ అనామికను గెంటేస్తాడు అని చెప్పి ఈ రకంగా ప్లాన్ చేస్తుంది. కానీ ఒక్కసారిగా అంజలి పాపను కింద పడుకోకుండా అనామిక వచ్చి కాపాడటమే కాకుండా, మనోహరి నేను ఇప్పుడే ఆటలోకి రంగంలోకి దిగాను, నువ్వు అలా వెళ్ళిపోతున్నావేంటి, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి ఇక అనామిక కూడా కళ్ళకు గంటలు కట్టుకుంటూనే మనోహరి కింద పడిపోకుండా ఉన్న సమయంలో అనామికనే వచ్చి ప్రాణాన్ని కాపాడుతుంది. ఇక వెంటనే మనోహరి అయితే అయిపోయింది, నా ప్రాణం పోతుందనుకున్న సమయంలో అనామిక కాపాడటంతో మనోహరి నీకు ఇప్పుడు ఒక విషయం చెప్పమంటావా, నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడతావు, సారీ నేను ఏదో రకంగా చెప్పాను కానీ నీకు అర్థమయ్యే ఉంటుంది కదా, సో నువ్వు జాగ్రత్తగా ఉండటం మంచిది అని చెప్పేసి మొత్తానికి అనామిక వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఇదేంటిది, నాకే వార్నింగ్ ఇస్తుంది, ఇది ఆరు అని తెలిసినప్పటికీ కూడా నేనేం చేయలేకుండా ఉన్నాననుకుంటున్నావా, పిచ్చిదానా, నీ కళ్ళ ముందే నీ చెల్లెలను పైలోకాలకు పంపించాలనేనే నేను ఇంత సైలెంట్గా నువ్వు ఆరు అని తెలిసినప్పటికీ కూడా మౌనంగా ఉంది అని చెప్పేసి మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతేకాదు, ఇదిలా ఉండంగా అమర్ వచ్చేసేసి కొడైకెనాల్లో మొత్తానికి అరుంధతి ఊహలతోటి ఎంతగానో సమయాన్ని గడిపేస్తూ ఉంటాడు కదా. కళ్ళు తెరిస్తే అరుంధతి, కళ్ళు మూస్తే అరుంధతి, ఎలా ఎక్కడెక్కడ ఎన్నెన్ని స్వీట్ మెమోరీస్ ఉన్నాయో, వాళ్ళిద్దరూ ఎలా గిల్లి కజ్జాలు ఆడుకునే వాళ్ళో, ఎంత ప్రేమగా ఉండేవాళ్ళో ఆ మధురాని బూతులన్నింటినీ కూడా ఎంతగానో గుర్తు తెచ్చుకుంటూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న రాథోడికి కూడా కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. సార్ మేడం గారిని మర్చిపోలేకపోతున్నారు అని చెప్పేసేసి ఇక వెంటనే రాథోడ్ దగ్గరకై రాథోడైతే అమర్ దగ్గరకైతే వెళ్తాడు. సార్ గ గడిచిపోయిన గతాన్ని ఎన్నిసార్లని గుర్తు తెచ్చుకొని బాధపడతారు సార్, చెప్పండి అని చెప్పేసి అనగానే, లేదు రాథోడ్, ఇక్కడికి వస్తే మనం మర్చిపోవాలనుకున్నా కూడా అరుంధతి జ్ఞాపకాలను మర్చిపోలేం. కానీ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది ఆరు గుర్తును తెచ్చుకొని ఆరుని తలుచుకుంటూ కన్నీళ్లతో గడపటానికి కాదు. మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది కదా, మన మనుషులందరినీ కూడా రెడీగా పెట్టావు కదూ అని అనగానే, సార్ ఇప్పుడు మన మిస్సమ్మ ఎక్కడ ఉందో, మనం ఎక్కడ ఉన్నామో అక్కడి నుంచి ప్రతి రెండు కిలోమీటర్లకి మన మనుషులు ఉన్నారు సార్. ఈసారి గనక అరుంధతి మేడం ప్రాణాలు తీసినట్టుగా మిస్సమ్మ ప్రాణాలు తీయాలి అనుకుంటే మాత్రం వాడు మన చేతుల్లో నుంచి తప్పించుకోలేడు సార్. భగవంతుడే దిగి వచ్చి సహాయం చేసినా కూడా వాడైతే ఈసారి తప్పించుకోలేరు. ఈ రోజుతో మనం అరుంధతి మేడం గారి ప్రాణాలు తీయాలనుకున్నది ఎవరు, మిస్సమ్మ ప్రాణాలను కూడా ఎందుకు తీయాలనుకుంటున్నారు, మన మీద ఎవరింత శత్రుత్వాన్ని కక్షని పొందారు అన్న విషయాన్ని మీరు నిజం తెలుసుకోబోతున్నారు సార్, మీరు నిజం తెలుసుకోబోతున్నారు అని అనగానే, అదేంటి రాథోడ్, నేను మాత్రమే నిజం తెలుసుకోబోతున్నాను అంటున్నావు, అంటే నీకు అంతకు ముందుగానే ఎవరు చేశారు అన్నది తెలుసా అని చెప్పేసి అమరణంగానే, అంటే అది కాదు సార్, క్యాజువల్గా చెప్తున్నాను, మేడం గారి గురించి, మేడం గారి చావు గురించి, ఇప్పుడు మిస్సమ్మ మీద ఎటాకుల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు కదా సార్, అందుకనే ఎగ్జైట్మెంట్లో అలా చెప్పాను అని చెప్పేసి రాథోడైతే మొత్తానికి మాటను చాలా తెలివితేటలతో అయితే మాట్లాడేస్తూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వెంటనే అమర్ వచ్చేసి బాగీకైతే కాల్ చేస్తాడు. ఇదేంటిది ఈయన కాల్ చేస్తున్నారు అని చెప్పేసి, హలో చెప్పండి అని అనగానే, బాగీ మనం కొడైకెనాల్ వచ్చిన తర్వాత నిన్నెక్కడికి తీసుకుని వెళ్ళలేదు కదా, నేను ఫారెస్ట్ దగ్గర ఉన్నాను, ఈ ఏరియా చాలా ప్లెజెంట్గా టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంటుంది, కాబట్టి నువ్వు ఇక్కడికి వచ్చావి అనుకో నీకు ఒక సర్ప్రైజ్ కూడా ఉంటుంది అని అనగానే, అవునా అండి, మరి నేను మీ దగ్గరికి ఎలా రావాలి అని అంటూ ఉంటే, నేను డ్రైవర్ని పంపిస్తున్నాను, డ్రైవర్తో పాటు వచ్చేసేయ్ అని అనగానే, అలాగేనండి ఇప్పుడే రెడీగా ఉంటాను అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేసేసి అనామికతోటి, ఆయన నాకు ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తారంట, నన్ను రమ్మంటున్నారు అని చెప్పేసి అనగానే, అవునా మిస్సమ్మా, నీకు ఇదే మంచి టైం, ఆయనతోటి మనసు విప్పి మాట్లాడు, ఆయన ప్రేమను గెలుచుకోవటానికి నీకు ఇది మంచి ఉత్తమమైన టైం అని చెప్పేసి అనామిక కూడా అంటూ ఉంటుంది. ఇటు అనామిక బాగి మాటలను నక్కలాగా వింటూ ఉంటుంది పైనుంచి మనోహరి. ఏంటి మిస్సమ్మా, అమర్తో నువ్వు ఏకాంతంగా ఈ కొడైకెనాల్లో టైంని స్పెండ్ చేయాలనుకుంటున్నావా? అలా టైం స్పెండ్ చేస్తూనే నీ అక్క చచ్చి ఇప్పుడు ఆత్మలాగా తిరుగుతుంది. ఇప్పుడు సేమ్ టు సేమ్ నువ్వు కూడా అలానే చావబోతున్నావు. Thank you so much Amar, నా ప్లాన్ని చాలా ఈజీ చేసేసావు. ఈ కొడైకెనాల్లో దీని ప్రాణాలు ఎలా తీయాలా అని ఆలోచిస్తున్నాను, కానీ నేను ఎటువంటి ప్లాన్లు వేయకోకుండానే నాకు ఒక మంచి అవకాశం ఇచ్చేశాడు అమర్ అని చెప్పేసి మనోహరి అయితే ఇక వెంటనే బాబ్జీకి అయితే కాల్ చేస్తుంది. ఇక వెంటనే, బాబ్జీ రెడీగా ఉన్నావా? అమర్ని ఏకాంతంగా కలవటానికి డ్రైవర్తో పాటు బాగి బయలుదేరుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈసారి ప్లాన్ బెడిసి కొట్టకూడదు. ఈసారి ప్లాన్లో ఆ మిస్సమ్మ ప్రాణాలు పోయినాయి అన్న వార్తను నాకు ఫోన్ చేసి చెప్పాలి అని అనగానే, అలాగే మనోహరి గారు.
ఈసారి మన ప్లాన్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి అని చెప్పేసి ఇక వెంటనే బాబ్జీ అయితే ఫోన్ పెట్టేసి రంగంలోకి దిగుతాడు. పెద్ద లారీ వేసుకొని ఈ లారీ అటాక్కే ఒకసారి అరుంధతికి చేశాడు. సేమ్ టు సేమ్ ఇప్పుడు మిస్సమ్మ కూడా చేయబోతున్నాడు. ఏంటో పాపం ఈ అక్కా చెల్లెలు ఇద్దరి చావు కూడా నా చేతుల్లో ఇలా రాసిపెట్టి ఉందేమో ఎవరికి తెలుసు అని చెప్పేసి మనోహరి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరోపక్క రాథోడ్ అంతా కరెక్ట్గానే ఉంది కదూ అని అంటూ ఉంటే, సార్ కరెక్ట్గానే ఉంది సార్, ఈసారి ఎవరైతే మిస్సమ్మని అటాక్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఇప్పుడు మనకి అడ్డంగా దొరక్కపోతున్నారు అని చెప్పేసి అంటూ ఉండటంతో ఈసారి మనం వాళ్లకు దిమ్మ తిరిగే ప్లాన్ వేశామని తెలీదు. పాపం వాళ్ళకు ఒక మంచి అవకాశం ఇచ్చామనుకుంటున్నారు, అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి అనగదొక్కేస్తున్నామని వాళ్ళకు తెలీదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మిస్సమ్మ ఒంటరిగా క్యాబ్లో వెళ్తూనే ఉంటుంది. బాబ్జీ లారీ వేసుకొని వస్తూనే ఉంటాడు. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత ఇక రాథోడ్కి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది, ఒక లారీ చాలా స్పీడ్గా వేగంగా వెళ్తుంది ఈ లొకేషన్ నుంచి అని చెప్పేసి. ఇక ఆ ముందే కొంచెం దూరంలో కారు వెళ్తుంది, మేడం వాళ్ళ కారు అని చెప్పేసేసి. ఒక్కసారిగా రాథోడ్, సార్ మనం అనుకున్నదే నిజమైంది, అరుంధతి మేడం ప్రాణాలు ఏ రకంగా తీయాలనుకున్నారో ఇప్పుడు మళ్ళీ కూడా వేగంగా లారీ ఫాలో అవుతూ వస్తుందంట సార్ అని చెప్పేసి అనగానే, సరే అయితే మిస్సమ్మతో చెప్పి డ్రైవర్ని కొంచెం స్లోగా రమ్మని చెప్పు అని అనగానే, సరే సార్ అని చెప్పేసేసి డ్రైవర్కి కాల్ చేసి స్లోగా రమ్మని చెప్పేసావు అని అంటూ ఉంటారు. డ్రైవర్ స్లో చేస్తూ ఉంటాడు. ఇలా స్లోగా వెళ్తున్నప్పుడు ఇదేంటిది స్లో చేశారు, వేగంగా వెళ్తే ఒక్కసారికి చస్తుంది కదా అని చెప్పేసేసి బాబ్జీ కూడా స్లో చేసి అలానే వెళ్తూ ఉంటాడు. కాసేపైన తర్వాత డ్రైవర్ని స్పీడ్ పెంచమనటంతో ఇక్కడ డ్రైవర్ బాగీ డ్రైవర్ స్పీడ్ పెంచుతాడు. ఎస్ నాకు ఇదే కదా కావాలి అని చెప్పేసి బాబ్జీ కూడా స్పీడ్ పెంచేసి అలానే వెళ్తూ ఉంటాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత యూట్ అనేది వస్ యూటర్న్ అనేది వస్తుంది. యూటర్న్ వచ్చిన దగ్గర ఇక మొత్తానికి స్పీడ్ పెంచాలనుకున్న సమయంలో ఒక్కసారిగా అయితే బాబ్జీ గాడికి సడన్ బ్రేక్ పడుతుంది. ఎందుకు అంటే బాగీ కారు దాటిపోతుంది కదా, బాగీ కారు దాటిన మరుక్షణమే అటుపక్క ఇటుపక్క ఉన్న చెట్లు అయితే కింద పడిపోతాయి. సడన్ బ్రేక్ వేసి ఒక్కసారిగా లారీ అయితే ఆగిపోతుంది. ఇదంతా కూడా అమర్ ప్లానే. లారీతో గుద్దిచ్చేద్దాం అనుకున్న సమయంలో తనే కింద పడిపోతాడు. లారీలో నుంచి బాబ్జీ సడన్గా చెట్లు అనేది నరికేసేసి లారీకి ఎదురుగా వేయటంతో ఇక కింద పడిపోయిన బాబ్జీ పరిగెత్తుదాం అని అనుకునే లోపల చుట్టుపక్కన చక్కగా మన మన అమర్ వాళ్ళ గ్యాంగ్ అంతా రెడీగా ఉంటుంది. గ్యాంగ్ అంతా రెడీగా ఉన్న తర్వాత మొత్తానికి అయితే బాబ్జీ అయితే అమర్ చేతికి దొక్కుతాడు. అరే ఈసారి నిన్ను ఎవ్వరూ తప్పించలేరు. ఎందుకని చెప్పేసేసి, ఎందుకని ఆ రోజు అరుంధతి ప్రాణాలు తీయవస్తావు, ఈరోజు అదే కోవలో సేమ్ అటు సేమ్ టు సేమ్ అలానే ఈరోజు బాగీ ప్రాణాలు తీయాలనుకున్నావు కాబట్టి నిన్ను ఊరుకునేదే లేదు అని చెప్పేసేసి మొత్తానికి అయితే వాణ్ణి ఈసారి స్పెషల్ ట్రీట్మెంట్ అన్నమాట. వాడిని చంప పగలకొట్టి చిత్త కొట్టి నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావో, నీ వెనకాతల ఎవరున్నారో నువ్వు చెప్పలేదనుకో, ఇంతకాలం నీకు ఒక రకమైన ట్రీట్మెంట్ని ఇచ్చాను, కానీ ఇప్పుడు నేను ఇవ్వబోయే ట్రీట్మెంట్ ద్వారా నువ్వు నిజాన్ని నా కాళ్ళ దగ్గరకు వచ్చి నువ్వు ఎందుకు చేశావో, నీ వెనకాతల ఎవరున్నారో మొత్తం చెప్పబోతున్నావు, గుర్తు పెట్టుకో అని చెప్పేసి అనగానే మొత్తానికి అయితే లారీ లాంటిదే ఒక మినీ వ్యాన్ని పెట్టి ఆ మినీ వ్యాన్లో వచ్చేసేసి చీకటిగా ఉంటుంది లోపల, ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు, ఎలా ఉంటుంది లొకేషన్ కూడా తెలుసుకోకుండా మొత్తం ఒక చీకటి గది లాంటి ఉన్న లారీలో బ్యాక్ సైడ్ వేసేసి చేతికి కాళ్ళకి సంకెళ్ళు వేసేసి బాబ్జీని అయితే అందులో వేసేస్తారు. ఇక బాబ్జీ అయితే అరిచినా కూడా ఎవ్వరికీ వినబడదు, కొంచెం గాలి వచ్చేటట్టు మాత్రమే ఉంటుంది ఆ వెహికల్లో అయితే. ఇక వెంటనే ఒక్కసారిగా అమర్ వచ్చేసేసి అలానే చూస్తున్న మిస్సమ్మల దగ్గరకు వచ్చి హక్ చేసుకుంటాడు. హక్ చేసుకున్న తర్వాత మిస్సమ్మ ఏవండి అని అంటూ ఉంటే, సారీ మిస్సమ్మ, ఈ ఆపరేషన్లో నీకేమైనా అవుతుందేమోనని చాలా భయపడ్డాను. అరుంధతికి నా భార్యలాగా అరుంధతికి సేమ్ ఈ రకంగానే యాక్సిడెంట్లో చంపేశారు, అందుకోసమే వాళ్ళని తెలుసుకుందామని నిన్ను పిలిచాను, ఇప్పుడు ఏమైనా అవుతుందేమోనని చాలా భయపడ్డాను అని చెప్పేసేసి ఇక అరుంధతిని గుర్తు తెచ్చుకుని మిస్సమ్మని హక్ చేసుకుంటూ ఉంటాడు. మిస్సమ్మ నాకేం కాలేదండి, నేను బాగానే ఉన్నాను, వాడిని మాత్రం వదిలిపెట్టద్దండి, అస్సలు వదిలిపెట్టద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా, సరే మిస్సమ్మ, ఇక వాడైతే మన నుంచి ఎప్పటికీ తప్పించుకోలేడు, పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే అమర్ వచ్చేసేసి మిస్సమ్మను తీసుకుని ఇంటికి వస్తూ ఉంటాడు. మరోపక్క తుప్పల్లోకి ఎగిరిపడిపోతుంది బాబ్జీ గాడి ఫోను. ఇదేంటిది బాబ్జీ గాడి phone not reachable not reachable అని వస్తుంది అంటే ఈ పాటికి మిస్సమ్మ చచ్చిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మనోహరి. ఇక పైనే అదే సమయంలో ఇంటి ముందు కారాగుతుంది. కారు ఆగిన తర్వాత అమర్ అయితే వస్తాడు. ఒంటరిగా వస్తున్నావు కదా అమర్, నీ పక్కన చోటు లేదనుకుంటున్నావా? నీ పక్కన చోటుని ఫుల్ఫిల్ చేయడానికి నేనున్నాను కదా అని మనోహరి పైనుంచి అనుకుంటూ ఉంటుంది.
కారు డోర్ ఓపెన్ చేసి ఇక చేయి పట్టుకొని మిస్సమ్మను కిందకు దించి మిస్సమ్మ భుజం పట్టుకొని మరీ చక్కగా ఇంట్లోకైతే తీసుకుని వస్తూ ఉంటాడు మన అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఈ మిస్సమ్మను అరుంధతిని చంపినట్టుగానే చావలేదా? అమర్ ఇంత ప్రేమగా తీసుకొని వస్తున్నాడంటే కొంప తీసి బాబ్జీగాడు ఏమైనా దొరికిపోయాడా? ఈసారి కనుక బాబ్జీగాడు దొరికిపోతే అమర్ ట్రీట్మెంట్కి అడ్డంగా నేను దొరికిపోతాను అని చెప్పేసేసి మనోహరికి ఒళ్ళంతా కూడా చెమటలు పట్టేసి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, అడ్డంగా అమర్ ఉచ్చులో బిగుసుకుపోతాడు బాబ్జీ మనోహరి. ఈసారి బాబ్జీకి ఇచ్చే ట్రీట్మెంట్ ద్వారా బాబ్జీ దెబ్బకి మనోహరి పేరైతే బయట పెట్టబోతున్నాడు. మరి అమర్ మనోహరి పేరు తెలుసుకున్న తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? మనోహరి ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత మనోహరి ఏం ప్లాన్ చేయబోతుంది? మనోహరి లాంటి ఆడదానికి అమర్ ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాడు అన్నది రానున్న ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.